JDU ఆవిర్భావం 30/10/2003, సమయం ఉదయం 10:15 పాట్నాలో ఈ JDU party ఆవిర్భవించింది. ఈ JDU party జన్మ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం రెండో పాదం, రాశి ధనుసు రాశి, జన్మలగ్నం ధనుర్లగ్నం. ధనుర్లగ్నానికి అత్యంత యోగకారక యోగం చేసే గ్రహాలు లగ్నాధిపతి గురువు, పంచమాధిపతి కుజుడు, భాగ్యాధిపతి రవి. ఈ మూడు గ్రహాలు ధనుర్లగ్నానికి విపరీతమైన యోగం చేస్తాయి. అట్లాగే ధనుర్లగ్నానికి అవయోగం చేసే గ్రహాలు ద్వితీయాధిపతిగా శని, అట్లాగే షష్ఠ లాభాధిపతి శుక్రుడు ఈ లగ్నానికి అతి పాపి. అట్లాగే సప్తమ రాజ్యాధిపతి బుధుడికి ఉభయ కేంద్రాధిపతి దోషం వచ్చింది కాబట్టి ధనుర్లగ్నానికి బుధుడు కూడా పాపిగానే పరిగణిస్తాడు. అట్లాగే అష్టమాధిపతి చంద్రుడు ఈ ధనుర్లగ్నానికి అతి పాపి. ఈ యొక్క JDU పార్టీకి ప్రస్తుతం ఈ పార్టీకి 3/6/2024 నుండి 3/6/2034 దాకా ఈ 10 సంవత్సరాల చంద్ర మహర్దశ జరుగుతోంది. చంద్రుడు ధనుర్లగ్నానికి అతి పాపి, అష్టమాధిపతిగా ఆయన సామాన్య లగ్నంలో ఉన్నప్పటికీ మిత్రక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా సామాన్యమైన ఫలితాలు ఇస్తాడు. కానీ 3/4/2025 నుండి 3/11/2025 వరకు ఈ పార్టీకి చంద్ర మహర్దశలో కుజుడు యొక్క అంతర్దశ జరుగుతోంది. కుజుడు ధనుర్లగ్నానికి విపరీతమైన యోగం చేస్తాడు. కాబట్టి రాబోయే ఈ బీహార్ అసెంబ్లీ ఎలక్షన్లో ఈ యొక్క JDU party జాతకం చూసినట్టయితే గోచారం చాలా బాగుంది. సప్తమంలో గురువు ఉన్నాడు, తృతీయంలో రాహు ఉన్నాడు. అర్ధాష్టమ శని జరుగుతున్నప్పటికీ కూడా మహర్దశ చంద్రమహర్దశ జరుగుతోంది. కానీ అంతర్దశ కుజుడు ఉన్నాడు. ఆ కుజుడు కూడా పంచమ వ్యయాధిపతిగా తృతీయ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క JDU party సింగిల్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఈ JDU party Bharatiya Janata party యొక్క సపోర్ట్ తీసుకొని రాబోయే ఎలక్షన్ లోపల బీహార్లో మళ్ళీ JDU మరియు భారతీయ జనతా పార్టీ ఈ రెండు ఇద్దరు కలిసి మళ్ళీ బీహార్లో ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. నమస్కారం.